ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టిన కేసులో అరెస్టైన సీసీఎస్ ACP ఉమామహేశ్వరరావు కేసులో ACB అధికారుల దర్యాప్తు కొనసాగుతోంది. ACP వద్ద స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు విశ్లేషిస్తున్నారు. ల్యాప్టాప్లో కీలక సమాచారం ఉందని భావిస్తున్న అనిశా ఎనిమిది రోజుల కస్టడీ కోరుతూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై శనివారం విచారణ జరిగే అవకాశం ఉంది.
ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టిన కేసులో అరెస్టైన సీసీఎస్ ACP ఉమామహేశ్వరరావు కేసు దర్యాప్తులో ACB అధికారులకు కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. సోదాల్లో భాగంగా ACP ఆస్తుల చిట్టా బయటపడగా ఎనిమిది రోజుల కస్టడీ కోరుతూ ACB నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఉమామహేశ్వరరావు కొనుగోలు చేసిన ఆస్తుల్ని సొంతంగా కాకుండా ఎక్కువగా అత్తామామల పేరిట రిజిస్ట్రేషన్ చేసినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. శామీర్పేట్లోని ఆర్ఎస్ కన్స్ట్రక్షన్స్ లో రెండు వేల ఇరవై రెండులో విల్లా కోసం పెట్టుబడి పెట్టినట్లు తేల్చారు. మూడు వందల ముప్పై మూడు చదరపు గజాల స్థలంలో నాలుగు వేల నాలుగు వందల చదరపు అడుగుల సూపర్ బిల్డప్ ఏరియాతో నిర్మాణంలో ఉన్న ఈ విల్లా కోసం యాభై లక్షలు చెల్లించినట్లు గుర్తించారు. రెండు వేల పదిహేడులో జవహర్ నగర్ అయ్యప్ప నగర్ కాలనీ సమీపంలో రెండు వందల యాభై ఐదు సర్వే నంబర్లో మూడు గుంటల స్థలంలో ఓపెన్ ప్లాట్ కోసం పది లక్షల రూపాయలు చెల్లించగా ఇది మదన్ మోహన్ పేరిట విక్రయ ఒప్పందం రూపంలో ఉంది. అలాగే ఘట్కేసర్ మండలం ఘన్పూర్ గ్రామంలోని స్పారోస్ ప్లివోరాలో నూట యాభై తొమ్మిది పాయింట్ రెండు రెండు చదరపు గజాల స్థలంలో ఓపెన్ ప్లాట్ కోసం పంతొమ్మిది లక్షల తొంభై వేల రెండు వందల యాభై రూపాయలు చెల్లించి దీన్ని తన అత్త సుశీల పేరిట రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించారు. ఇక్కడే రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు చదరపు గజాల ప్లాట్ను మామ సతీష్ బాబు పేరిట రెండు వేల ఇరవైలో రిజిస్టర్ చేయించి దీనికోసం సుమారు ముప్పై ఏడు లక్షల యాభై నాలుగు వేలు చెల్లించినట్లు సోదాల్లో అధికారులు గుర్తించారు. అలాగే శామీర్పేట్ మండలం తుర్కపల్లిలో సర్వే నంబర్ ఐదు వందల ముప్పైలో ఉమామహేశ్వరరావు వ్యవసాయ భూమి కొనుగోలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో శామీర్పేట్లో పద్నాలుగు గుంటల వ్యవసాయ భూమిని సుశీల పేరిట రిజిస్ట్రేషన్ చేయించారు. హైదరాబాద్ అశోక్ నగర్లోని అశోక ఒర్నాటా అపార్ట్మెంట్లో పదమూడు వందల ఎనభై ఐదు చదరపు అడుగుల ఫ్లాట్ను రెండు వేల ఇరవై రెండులో సుశీల పేరిట రిజిస్టర్ చేయించారు. కూకట్పల్లి సర్వే నంబర్ ఒకటి సున్నా సున్నా ఏడులో రెండు వందల చదరపు గజాల ఫ్లాట్ను రెండు వేల పదిహేడులో సుశీల పేరిట రిజిస్ట్రేషన్ చేయించారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం పినగాడిలో ఏడున్నర లక్షల విలువైన ఇరవై ఐదు సెంట్ల స్థలాన్ని మామ సతీష్ పేరిట రెండు వేల పద్నాలుగులో కొనుగోలు చేశారు. విశాఖపట్నం జిల్లా చోడవరం న్యూ శాంతినగర్ కోఆపరేటివ్ కాలనీలో నాలుగు లక్షల ఎనభై వేల విలువైన రెండు వందల నలభై చదరపు గజాల ప్లాటు రెండు వేల పద్నాలుగులో సతీష్ బాబు పేరిట కొన్నారు. చోడవరం మండలం దొండపూడి గ్రామంలో రెండు వందల తొమ్మిది సర్వే నంబర్లో ఐదు పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల స్థలాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయలు వెచ్చించి తన పేరిట కొనుక్కున్నారు. అదే ఏడాది అక్కడే మరో రెండు పాయింట్ రెండు ఎకరాల స్థలాన్ని పన్నెండు లక్షల పదివేల రూపాయలు వెచ్చించుకున్నారు. ఇవి కాకుండా మూడు లక్షల అరవై రెండు వేల విలువైన గృహ సామాగ్రి, రెండు లక్షల నాలుగు వేల విలువైన ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, లక్షా నలభై వేల విలువైన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ను ACP అధికారులు గుర్తించారు. ఉమామహేశ్వరరావుకు సంబంధించిన ఆస్తుల చిట్టా తేల్చేందుకు చేపట్టిన సోదాల క్రమంలో హైదరాబాద్లో మరో డీఎస్పీ ఇంట్లోనూ సోదాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. బర్కత్పురా హౌసింగ్ బోర్డు కాలనీ తారకరామ ఎస్టేట్లోని T S cyber security bureau Mandadi Sandeep Reddy ఫ్లాట్లోనూ అనిసా అధికారులు సోదాలు నిర్వహించారు. వీరిద్దరూ హైదరాబాద్ సీసీఎస్లో కలిసి పనిచేశారు. అయితే ఉమామహేశ్వరరావుకు సంబంధించిన ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో సందీప్ రెడ్డికి ఏవైనా సంబంధముందా అని తేలాల్సి ఉంది. కాగా ఉమామహేశ్వరరావు కొందరు పోలీసు అధికారులతో కలిసి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినట్లు ఆరోపణలు వినిపిస్తున్నందున ఆ దిశగా అనిసా దృష్టి సారించింది. ఇందుకు సంబంధించి అతడి ల్యాప్టాప్లోని సమాచారాన్ని విశ్లేషించడంలో అధికారులు నిమగ్నమయ్యారు.